Telangana రాష్ట్ర రైతన్నలకు అలర్ట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసాపై కీలక అప్డేట్. ఈ నెల 23 తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు వేయనున్నట్లు వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. గతంలో చాలా వరకు రైతు బంధు డబ్బులు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే పెండింగ్లో ఉన్న రైతు భరోసాని ఈ నెల 23 తర్వాత జమ చేసేందుకు రంగం సిద్ధం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక ఈ నెల 23వ తేదీ నుండి 4 ఎకరాలు ఆపై ఉన్న వారికి నగదు జమ చేసేందుకు సిద్ధం చేశారు. రైతు బంధు కింద రెండు విడతల్లో 6,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు జమ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల 23 నుండి మిగిలిన రైతులందరి ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా రబీ సీజన్ కోసం రైతు భరోసా కింద రైతుల అకౌంట్లలో నిధులను పంపిణీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రెండో దశలో ఫిబ్రవరి 5న, మూడో దశలో ఫిబ్రవరి 11న చెల్లింపులు చేశారు. మొదటి మూడు దశలలో 4 ఎకరాల వరకు భూమి కలిగిన రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతం 4 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల నుంచి 10 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు ఈ నెల 23 నుంచి రైతు భరోసా నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. అయితే వీటిని కూడా దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేయాలనే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం.